Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ వారం కూడా సంత అయితే స్టార్ట్ అయింది. మరి ఈ వారం సంతలో రేట్లు ఎలా ఉన్నాయో కనుక్కుందాం. యా ఊరు అన్న? ముచ్చన్పల్లె. ఏం రేట్ చెప్పినావు అన్న?
1,40,000.
1,40,000. పనులు వేసినాయా? అన్నీ వేసినాయా? పొడిస్తాయా ఏమన్నా? ఏమన్నా తన్నేది గిన్నేది? రెండు సైడ్లు పోతాయా బ్రో?
ఒక్క దుక్కే పోతాయి.
ఒక్క దుక్కే పోతాయా? ఏం పేరు అన్న మీ పేరు? విక్రమ్. రైతులా వ్యాపారస్తులా?
రైతులు.
నంబర్ చెప్తావా అన్న? చెప్పనా?
63.
63.
022.
022.
40.
40.
163.
163. ఏం పేరు అన్న మీ పేరు? విక్రమ్. చూస్తున్నా ఫ్రెండ్స్, వీళ్ళైతే రైతులంట. మరి ఎద్దులు పోకపోతే వాళ్ళకైతే కాల్ చేయండి నచ్చితే. మరి ఎద్దులు అయితే పోయేటట్టే ఉన్నాయి. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే బాగున్నాయి. అలాగే పొడిచేది తన్నేది అయితే ఏం లేవంట. మరి ఇవైతే రైతువి, అన్ని పళ్ళు అయితే వేసినాయంట. మరి 55 సైజు, 50 సైజు ఉంటాయి. మరి